అవ్వ ఏం చేస్తున్నావే?
బెండకాయ బెండకాయ అంతే.
సరిపోతాయా? చార్జ్ చేస్తావా? ఏం చేస్తావు?
కూర చేస్తా, కూర చేస్తారా?
అందులో ఉన్నాయా బాగానే ఇంకా?
ఎండా ఉన్నాయి ఇప్పుడే పోయావు.
ఉమ్. ఇంట్లో కొన్ని ఉన్నాయా?
అవన్నీ చాలు. నీకు అది అందలేదా? అది ఎంత కాదు, అదేందో కాకరకాయలు వండలేదా మీ అయ్యకు?
ఆ? ఉమ్.
అయ్యో కాకరకాయ కూర ఉన్నది, నాకు ఆ కూర ఉన్నది.
ఏ కూర?
తమ్ముడు వందవని అయిపోయింది.
చికెన్ తింటారా మంగళవారం?
ఇంకా నేను తిన్నావా?
ఆ?
తిన్నావా మరి? మరి నేనా
నేను తినలే. ఇంట్లో కూడా ఉన్నాయిగా బెండకాయలు, ఇవి కోయవా?
చాలు.
ఎందుకు గనిగానే తెచ్చిర్రా? అంటే ఇవి పెంటపాలేనేగా
ఎందుకు ఎప్పుడన్నా వండుకో.
గా ఎనిమిది.
ఎనిమిదే ఉన్నాయి.
ఆ?
పారేస్తే వారే
ఆ?
బాగా కూర అన్ని కూర అయితే వారేసుడు అవుతలేదా బిడ్డ?
నూనె వేస్ట్ అంటావా?
అంటే కాయలు వారేసింది అనుకో.
నీకు పేరు ఎవరు పెట్టిండ్రా కనకవ్వ అని?
మా నానమ్మ పెట్టింది, మా నానమ్మ పెట్టింది.
ఆ? ఉండేనా అప్పుడు?
ఏ మ్యామ్ పెద్దగా అయ్యేదాకా ఉంది.
మీ నానమ్మ పేరేం పేరు?
రాజావ
ఆ?
రాజవ్వ రాజవ్వ
కోడి రాజవ్వ?
కోరి రాజు కోరి రాజు. ఓ మా నాన్నమ్మ ఎత్తు ఎత్తు మంచిగా
ఉమ్.
మా సునీత పెద్దక్క కడుపులోకి వచ్చింది. వాళ్ళు తొమ్మిది అదేంది నీళ్ళ
ఎవరు రాజేశ్వరి అక్కనా?
నీళ్ళు అడుగు తీసుకు పంపించిండు మా బావ.
ఆ.
హైదరాబాద్ ఉంటుంది వాళ్ళు
ఎవరు?
పెద్దమ్మ వాళ్ళు.
అవునా?
హైదరాబాద్లో పడ్డది కదా ఆయనకు డ్యూటీ.
ఆ. మరి గీ గీడికెందుకు వచ్చింది గట్టపల్లికి?
ఏ గట్టపల్లి గట్టపల్లే కానీ రైల్వే డ్యూటీ కదా, హైదరాబాద్లో పడ్డది.
ఆ. ఆడనే ఉంటే అయిపోగా.
ఆడనే ఉంటే అయిపోవు. ఇప్పుడు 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 కొంతమంది ఏమని పిలుస్తారు, పట్నం బుజ్జి పట్నం బుజ్జి అని పిలుస్తారు.
మరి గుట్ట మీద కనుక అంటే
గుట్ట గుట్ట మీద కనకాయ, ఇక్కడికి పెద్ద పెళ్ళికి వచ్చిన వాళ్ళు గుట్ట మీద కనకాయ అంటుంది. అయితే ఇక నీళ్ళాటకు వచ్చిన వాళ్ళు ఇక మేము ఫస్ట్ కాన్పు అమ్మమ్మ చేయాలి కదా అని వస్తే కథం. అప్పుడు మా అమ్మ చనిపోయింది.
ఎట్లా అట్టిగానే?
అట్టిగా పెద్దగా బాగా పెద్దగా అయింది. కానీ అయితే జ్వరం వచ్చింది, రెండు రోజులు జ్వరం వచ్చింది, చనిపోయింది.
ఉమ్.
చనిపోయిన వాళ్ళ అత్తమ్మ ఇంటికాడ, వాళ్ళ అత్తమ్మ ఇంటికాడనే అయింది.
ఇప్పుడు నీకు పేరు మీ నానమ్మ పెట్టింది అన్నట్టు కనకమ్మ.
తేజవల్లి తేజవల్లి ఇంటికాడ ఉంది.
రేణుకవ్వకి ఎవరు పెట్టిరు?
రేణుకవ్వకు మా నాన్నమ్మ పెట్టింది, నాకు, మా అక్కకు. మా అక్కకు వాళ్ళ పెద్ద కొడుకు పేరు పెట్టుకున్నది. మా పెద్ద నాన్న లక్ష్మయ్య.
వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు?
అరే మా కోడళ్ళేరా మా నాన్న మా నా ఇప్పుడు నానమ్మకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు నలుగురు కొడుకులు అయితే మా పెద్ద నాన్న చనిపోయిండు.
ఆ,
ఇక పెళ్ళి చేస్తాను అన్నదమ్ములు అయితే చనిపోయిండట. కొడుకు చనిపోయిండు.
ఆహా.
అయితే నా పెద్ద కొడుకు చనిపోయిండు అని అప్పుడే పెళ్ళి అయింది. మా అక్క కడుపులోకి వచ్చింది. మా నా పెద్దనాన్న పేరు పెట్టుకున్నది లక్ష్మయ్య అని.
లక్ష్మయ్య పోయి లక్ష్మి అయిందా?
లక్ష్మయ్య. ఇది నడవంతరాన్ని పాయ.